ఈ గ్రానీ ముందు ఊరి జనమందరి ముందు నన్ను ఇరికించావు. అయినా నేను నిజం చెప్పలేదు. నువ్వు మారాలి, పద్ధతిగా ఉండాలి. మనం ఎదుటి వారికి చెడు చేయాలని చూస్తే ఏదో ఒకరోజు తప్పకుండా అది మనకే ఏదో ఒకరోజు తగులుతుంది. తప్పు జరిగిపోయింది, క్షమించమని మీ అమ్మవారిని కోరుకో, క్షమించేస్తుంది అని అక్షయ శౌర్యతో అంటూ ఉంటుంది. నువ్వు నాకు నీతులు చెప్పాల్సిన అవసరం లేదు అని శౌర్య అంటుంది. మంచి బుద్ధులు చెప్పడం నా ధర్మం, చెప్పాల్సింది చెప్పాను, వినకపోతే నీ ఇష్టం. ఈసారి ఇలాంటి పనులు చేసావనుకో నిన్ను ఎదిరించడానికి కూడా నేను వెనకాడను అని అక్షయ శౌర్యకు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అప్పుడే నిహారిక ఇదంతా చూసి శౌర్య దగ్గరకు వస్తుంది. శౌర్య నువ్వేంటి ఇక్కడ అని చెప్పి అడుగుతూ ఉంటుంది. స్కూల్ ఫీజు కొట్టడానికి వచ్చాను అని చెప్పి నిహారిక అంటుంది. అక్షయ్ ఏమన్నదో తెలుసా అని శౌర్య అంటూ ఉంటే చెప్పాల్సిన అవసరం లేదు, అంతా విన్నాను అని నిహారిక అంటుంది. దానివల్ల రోజు రోజుకి నాకు ఇబ్బంది అయిపోతుంది అని చెప్పి శౌర్య అంటుంది. అంతా నేను చూసుకుంటాను, ఈ మధ్య ఆ అక్షయకు అవని సపోర్ట్ ఎక్కువైపోయింది, నువ్వు క్లాస్ రూమ్కి వెళ్ళు, ఫీజు కట్టేసి నేను వెళ్ళిపోతాను అని నిహారిక అంటుంది. శ్రీకర్ ఆఫీస్లో వర్క్ చేసుకుంటూ ఉంటాడు. అవని కూడా శ్రీకర్తో పాటు ఆఫీస్లో వర్క్ చేసుకుంటూ ఉంటుంది. అదే టైంకి అవని ఫైల్ తీసుకుని శ్రీకర్ క్యాబిన్కి వెళ్తుంది. సార్ ఒకసారి ఈ ఫైల్ చెక్ చేయండి అని చెప్పి అవని అంటుంది. శ్రీకర్ ఫైల్ తీసుకుని చెక్ చేయబోతూ ఉంటే శ్రీకర్ ఫోన్ రింగ్ అవుతుంది. 1 minute, client phone చేస్తున్నాడు అని చెప్పి శ్రీకర్ అంటాడు. శ్రీకర్ ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పండి జాన్ అని చెప్పి అంటూ ఉంటే డిజైన్స్ పూర్తయ్యాయా అని చెప్పి క్లయింట్ అడుగుతుంటాడు. ఇంకా లేదు జాన్ అని శ్రీకర్ చెప్పడంతో ఇంకా ఎంత టైం కావాలి నీకు అని చెప్పి క్లయింట్ అడుగుతూ ఉంటే 48 అవర్స్ అని చెప్పి శ్రీకర్ అంటాడు. లేదు వెంటనే నాకు డిజైన్స్ కావాలి, లేకపోతే డీల్ క్యాన్సిల్ చేసేస్తాను అని చెప్పి క్లయింట్ అంటాడు. అదేంటి సడన్గా డీల్ క్యాన్సిల్ చేస్తా అంటే ఎలా కుదురుతుంది, కాస్త టైం ఇవ్వండి అని చెప్పి శ్రీకర్ అంటాడు. రేపటికల్లా నువ్వు డిజైన్స్ సబ్మిట్ చేయకపోతే కనుక డీల్ క్యాన్సిల్ అవుతుంది అని చెప్పి క్లయింట్ కోపంగా ఫోన్ కట్ చేస్తాడు. ఛా, టైం అడుగుతుంటే టైం ఇవ్వకుండా ఫోన్ కట్ చేస్తాడేంటి అని చెప్పి శ్రీకర్ కోపడుతూ ఉంటాడు. కంగారు పడకండి, రేపటికల్లా క్లయింట్ అడిగిన వర్క్ని కంప్లీట్ చేసేద్దాం, మీకు తోడుగా నేను ఉంటాను, లేట్ నైట్ అయినా సరే వర్క్ ఫినిష్ చేద్దాం అని అవని అంటుంది. మీరు అడిగిన ఫైల్ ఇదిగోండి, ఫైల్ చెక్ చేయండి, అలాగే క్లయింట్ అడిగిన వర్క్ కూడా నాకు షేర్ చేయండి అని అవని అంటుంది. సరే అవని, నీకు హార్డ్ డిస్క్లో షేర్ చేస్తాను అని శ్రీకర్ అంటాడు. సరే సార్ అని అవని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు కావేరి బట్టలు ఎండేస్తూ ఉంటుంది. ఛీ, ఏంటో నా బ్రతుకు, బట్టలు కూడా నేనే ఉతుక్కుని ఆరేసుకోవాల్సి వస్తుంది, నా కర్మ అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. అప్పుడే కావేరి ఇంటి ముందు కారు వచ్చి ఆగుతుంది. కారులో నుంచి నిహారిక దిగి వస్తూ ఉంటుంది. ఈవిడెవరు, ఈవిడ మా ఇంటి ముందుకు ఎందుకు ఆగింది, మా ఇంట్లోకి ఎందుకు వస్తుంది, నాకు కూడా ఖరీదైన నగలు పెట్టుకుని ఖరీదైన చీరలు కట్టుకొని తిరగాలని ఉంది అని కావేరి అనుకుంటూ ఉంటుంది. అప్పుడే నిహారిక కావేరి దగ్గరికి వస్తుంది. ఎవరండి మీరు, మా ఇంటికి ఎందుకు వచ్చారు అని కావేరి అడుగుతూ ఉంటుంది. ఖరీదైన చీరలు కట్టుకుని ఖరీదైన నగలు పెట్టుకోవాలంటే నాలాంటి వాళ్ళతో స్నేహం చేయాలండి అని చెప్పి నిహారిక అంటుంది. కొంపదీసి ఇందాకలా మనసులో అనుకోవాల్సిన మాటలు పైకన్నానా ఏంటి అని కావేరి మనసులో అనుకుంటూ ఉంటే, లేదు మీరు మనసులోనే అనుకున్నారు, మీ చూపులను బట్టి నేను కనిపెట్టాను అని నిహారిక అంటుంది. వామ్మో, మా మామయ్య గారి దివ్య దృష్టి కన్నా మీకే ఎక్కువ దృష్టి ఉన్నట్టు అనిపిస్తుంది అని చెప్పి కావేరి అంటుంది. ఏ పుట్టలో ఏ పాము ఉందో కూడా నేను చెప్పగలను అని నిహారిక అంటుంది. ఇంత టాలెంట్ పర్సన్స్ మా ఇంటికి ఎందుకు వచ్చినట్టో అని కావేరి అంటూ ఉంటే, మీ సహాయం కోసం వచ్చాను అని చెప్పి నిహారిక అంటుంది. ధనవంతుడికి ఈ అడుక్కునేవాడు ఏం సహాయం చేయగలడు అని కావేరి అంటుంది. మీ నుంచి నేను ధనం ఎక్స్పెక్ట్ చేయట్లేదు, సహాయం ఎక్స్పెక్ట్ చేస్తున్నానని నిహారిక అంటుంది. అందుకు తగ్గ ఫలితం ధన రూపంలో నేను మీకు ఇస్తాను అని నిహారిక అంటుంది. మీలాంటి వాళ్ళను నా జీవితంలో చూడలేదండి అని కావేరి అంటుంది. ఇక అప్పుడే నిహారిక కావేరికి డబ్బులు ఇస్తుంది. వద్దండి అని కావేరి అంటూ ఉంటే, పర్వాలేదు తీసుకోండి అని చెప్పి నిహారిక కావేరి చేతిలో డబ్బు పెడుతుంది. నాలాంటి వాళ్ళు మీలాంటి వాళ్లకు ముందే డబ్బులు ఇచ్చి కావాల్సిన పనులు చేపించుకుంటూ ఉంటారు అని నిహారిక అంటుంది. విషయం ఏంటో చెప్పకుండా వరాలు కురిపిస్తున్నారు అని కావేరి అంటుంది. అక్షయ్ ఉండేది మీ ఇంట్లోనేనా అని నిహారిక అడుగుతూ ఉంటుంది. అవునండి, ప్రస్తుతానికి లేదు, ఇంట్లో కూడా ఎవరూ లేరు అని చెప్పి కావేరి అంటుంది. మీ అబ్బాయి బంటు, మా అమ్మాయి శౌర్య చదివేది ఒకే స్కూల్లో. మీకు అక్షయ్ అంటే పడదని తెలుసు. అక్షయ గురించి మీ ఇంట్లో ఎన్ని గొడవలు జరుగుతున్నాయో కూడా తెలుసు. అవన్నీ తెలుసుకునే వచ్చాను అని నిహారిక అంటుంది. అవునండి, అక్షయ్ అంటే నాకు ఇష్టం లేదు. ఆ అక్షయ్ను ఎప్పుడో ఇంటి నుంచి పంపించేద్దామా అని చూస్తున్నా అని కావేరి అంటుంది. నా కూతురుకు కూడా ఆ అక్షయ్ అంటే ఇష్టం లేదు. ఏం చేస్తారో నాకు తెలియదు. అక్షయ్ను ఊరి నుంచి దూరంగా పంపించండి, నా ఫుల్ సపోర్ట్ మీకుంటుంది అని నిహారిక కావేరికి చెప్తూ ఉంటుంది. రోగి కోరింది డాక్టర్ ఇచ్చింది ఒకటే మందైనప్పుడు రోగికి ఎంత ఆనందంగా ఉంటుందో నాకు కూడా ఇప్పుడు అంతే ఆనందంగా ఉందండి అని కావేరి చెప్తూ ఉంటుంది. ఈ రాత్రికే ఆ అక్షయను ఇంటి నుంచి బయటకు పంపించేస్తాను అని కావేరి నిహారికతో చెప్తూ ఉంటే, సరే మన ఇద్దరం ఫ్రెండ్స్ అని నిహారిక కావేరికి షేక్ హ్యాండ్ ఇస్తుంది. సరే నా ఫోన్లో మీ నెంబర్ని డైల్ చేయండి అని నిహారిక చెప్తుంది. ఇక కావేరి తన నెంబర్ని నిహారిక ఫోన్లో సేవ్ చేస్తుంది. పని అయిపోయిన తర్వాత ఫోన్ చేయండి అని చెప్పి నిహారిక అక్కడి నుంచి కారు దగ్గరికి వెళ్తుంది. అప్పుడు కావేరి డబ్బు చూసుకుని సంతోషపడుతూ ఉంటుంది. నీలాంటి అల్ప సంతోషంలో ఉండబట్టే నాలాంటి వాళ్లకు పనులు సులువుగా అయిపోతున్నాయి. శౌర్య చేసే పనులు వేదవతికి తెలియకుండా ఉండాలంటే అక్షయ ఎటైనా వెళ్ళిపోవాలి. అప్పుడు అవని కూడా ఏం చేయలేదు అని నిహారిక మనసులో అనుకుని అక్కడి నుంచి బయలుదేరుతుంది. ఇక అవని శ్రీకర్ ఇద్దరు కలిసి వర్క్ చేసుకుంటూ ఉంటారు. స్టాఫ్ అంతా కూడా ఆఫీస్ అవర్స్ అయిపోయి వెళ్ళిపోదామా అని చెప్పి ఒకరి తర్వాత ఒకరు వెళ్తూ ఉంటారు. ఇక లాస్ట్గా వెళ్ళే వాళ్ళు ఏంటి ఆఫీస్ అవర్స్ అయిపోయినా కూడా శ్రీకర్ సార్ అవని మేడం ఇంకా వర్క్ చేస్తున్నారని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటారు. వాళ్ళల్లో ఒక అమ్మాయి, రేపు శ్రీకర్ సార్ డిజైన్స్ సబ్మిట్ చేయాలి, లేకపోతే డీల్ క్యాన్సిల్ అవుతుందని క్లయింట్ వార్నింగ్ ఇచ్చారంట. అందుకే శ్రీకర్ సార్కి అవని మేడం హెల్ప్ చేస్తుందని అంటూ ఉంటే అవని మేడం చాలా మంచి వాళ్ళు కదా అని ఒక అమ్మాయి అంటూ ఉంటే మరొక అమ్మాయి ఆహా వాళ్ళిద్దరి మధ్య ఏం జరుగుతుందో ఇప్పటికే నాకే అర్థం కావట్లేదు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అందరూ కూడా ఆఫీస్లో నుంచి బయటికి వెళ్ళిపోతారు. శ్రీకర్ వర్క్ అవగా చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. సార్ కూల్గా ఉండండి సార్ అని అవని అంటుంది. ఇక శ్రీకర్ టెన్షన్ పడుతూ అటు ఇటు తిరుగుతూ మంచినీళ్ళు తాగుతూ ఫ్రస్ట్రేషన్తో వర్క్ చేస్తూ ఉంటాడు. అవని మాత్రం చాలా కూల్గా వర్క్ చేస్తూ ఉంటుంది. ఇక అవని కూడా కొంచెం స్ట్రెస్ ఫీల్ అవుతున్నట్టు శ్రీకర్కి అనిపించడంతో శ్రీకర్ వెళ్ళి కాఫీ తీసుకొస్తాడు. అవని శ్రీకర్ ఇద్దరు కూడా కాఫీ తాక్కుంటూ వర్క్ పూర్తి చేస్తారు. ఇద్దరు ఒకసారి my work done అని చెప్పి హైఫై కొట్టుకుంటారు. ఇక శ్రీకర్ చాలా సంతోషంగా అవని దగ్గరికి వెళ్ళి, Avani thank you, Avani thank you, నువ్వు నాకు ధైర్యం చెప్పి నా వర్క్ని షేర్ చేసుకున్నావు. నువ్వు నాకు సహాయం చేసి ఉండకపోతే కనుక రేపు క్లయింట్ దగ్గర నా పరువు పోయేది. ఇప్పుడు గర్వంగా నేను క్లయింట్ దగ్గర డిజైన్స్ సబ్మిట్ చేయగలను. గతంలో కూడా నాకు ఎప్పుడు సమస్య వచ్చినా నువ్వే తోడుండి నన్ను ముందుకు నడిపించేదానివి. ఇద్దరం కలిసి 7 అడుగులు వేసాము, ఏడేడు జన్మలకి కలిసి ఉందాం అనుకున్నాం. ఇప్పుడు మాత్రం ఎందుకు అవని నన్ను అవాయిడ్ చేస్తున్నావు అని శ్రీకర్ అంటూ ఉంటాడు. లేట్ అవుతుంది, ఇంక బయలుదేరదామా అని అవని అంటుంది. సరే ఇప్పటికే ఆలస్యమైపోయింది, నేను నిన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను పదని శ్రీకర్ అంటాడు. ఇక కావేరి ఒంటరిగా కూర్చుని నిహారిక రావటం, నిహారిక డబ్బులు ఇవ్వటం ఇదంతా కూడా గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. ఇంట్లో ఎలాగో మా ఆయన అత్తయ్య లేరు, మామయ్య గారు అక్షయ్ మాత్రమే ఉన్నారు. ఈ రాత్రికి ఎలాగైనా సరే అక్షయ్ను ఇంట్లో నుంచి బయటకు గెంటేయాలి అని కావేరి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే పూజారి గారు ఇంట్లోకి వచ్చి అక్షయ అమ్మ అక్షయ అని చెప్పి పిలుస్తూ ఉంటారు. వస్తున్నాను తాతయ్య అని చెప్పి అక్షయ వస్తుంది. పూజారి గారు భోజనం చేయడం కోసం కూర్చుంటారు. నువ్వు కూడా భోజనం చేద్దు రామ్మ అని చెప్పి అక్షయని పిలుస్తూ ఉంటే నానమ్మ ఎక్కడికి వెళ్ళింది తాతయ్య అని చెప్పి అక్షయ అడుగుతుంది. ఫంక్షన్కి వెళ్ళిందమ్మా, వచ్చేస్తుందిలే, నువ్వు కూర్చో, నీకు భోజనం వడ్డిస్తాను అని చెప్పి పూజారి గారు అంటారు. లేదు తాతయ్య నేనే నీకు వడ్డిస్తాను అని చెప్పి అక్షయ పూజారి గారికి వడ్డిస్తూ ఉంటుంది. ఎంత చక్కగా వడ్డించావమ్మా, అచ్చంగా మా అమ్మ నీ రూపంలో వచ్చి నాకు అన్నం వడ్డించినట్టు అనిపిస్తుంది. ఇదిగో మొదటి ముద్ద నీకే పెడతాను అని చెప్పి పూజారి గారు అక్షయకు అన్నం తినిపించబోతూ ఉంటే అప్పుడే కావేరి వచ్చి ఈరోజు ఎలాగైనా సరే పెద్ద గొడవ పెట్టేయాల్సిందే అని చెప్పి ప్లేట్ని విసిరికొడుతుంది. కావేరి ఏమైంది నీకు, ఎందుకు ఇలా చేసావు, ఎందుకు ఓర్వలేకపోతున్నావు అని పూజారి గారు అంటూ ఉంటారు. అంటే అన్నం పరబ్రహ్మ స్వరూపం కదా, నేలపాలు చేయడం తప్పు అని అక్షయ అంటుంది. ఆపవే, నువ్వు నాకు నీతులు చెప్తావా, నీ వల్ల నాకు మనశ్శాంతి లేకుండా పోయింది అని కావేరి అంటుంది. ఇప్పుడు అక్షయ ఏం చేసిందమ్మా, నోటి దగ్గర అన్నం ముద్దని నేలపాలు చేశావు అని పూజారి గారు అంటారు. నీ మనశ్శాంతికి ఏ భంగం కల్పించింది అక్షయ అని పూజారి గారు అడుగుతారు.
ఇది స్కూల్కి వెళ్ళటం వల్ల రోజు నా కొడుకుని టీచర్లు అందరూ కూడా అక్షయ్ చదువుకోపోయినా నీకన్నా తెలియగలది అని పొగుడుతున్నారంట. కొడుకు స్కూల్కి వెళ్ళనని గొడవ చేస్తున్నాడు. ఇంట్లో ఇదైనా ఉండాలి, లేకపోతే మేమైనా ఉండాలి. ఈ ఇల్లు మీదే కదా, మమ్మల్ని ఉండమంటారో దాన్ని ఉండమంటారో మీరే ఆలోచించుకోండి అని చెప్పి కావేరి అంటుంది. కాస్త ఓపిక పట్టమ్మా, అక్షయ్ తల్లిదండ్రులు వచ్చే వరకు ఎదురు చూద్దామని చెప్పి పూజారి గారు అంటారు. దయచేసి అక్షయ్ను ఏమనకమ్మా అని పూజారి గారు అంటూ ఉంటే అంటాను అని చెప్పి కావేరి అంటుంది. అక్షయ్ను ఏమన్నా అన్నావంటే అమ్మవారిని అన్నట్టే అని చెప్పి పూజారి గారు అంటారు. అయినా సరే అక్షయ్ను అంటాను, దీని తల్లిదండ్రులు ఎవరో 5 సంవత్సరాలుగా రాలేదు అంటే వాళ్ళు ఉన్నారో చచ్చారో, ఇది కూడా చస్తే పీడ విరగడవుతుంది కావేరి అంటుంది. ఆ మాటకి పూజారి గారికి కోపం వచ్చి కావేరి అని చెప్పి కావేరిపై చేయెత్తుతాడు. ఇక అప్పుడే పూజారి గారికి గుండెపోటు వచ్చి సడన్గా అక్కడికక్కడే కుప్పకూలిపోతాడు. ఇంట్లో ఇది ఉండాలో నేను ఉండాలో తొందరగా నిర్ణయించుకోండి అని చెప్పి కావేరి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. పూజారి గారు మాత్రం గుండె నొప్పితో విలవిల్లాడిపోతుంటే తాతయ్య తాతయ్య అని అక్షయ ఏడుస్తూ ఉంటుంది. తాతయ్య ఏమైంది తాతయ్య అని అక్షయ ఏడుస్తూ ఉంటే, అమ్మ అక్షయ, ఈ తాతయ్య గుండె ఆగిపోయేలా ఉంది తల్లి, నిన్ను వదిలి ఈ తాతయ్య వెళ్ళిపోతాడేమో అమ్మ అని పూజారి గారు అంటూ ఉంటే, తాతయ్య మీకేం కాదు, మిమ్మల్ని హాస్పిటల్కి తీసుకెళ్తాను తాతయ్య అని చెప్పి అక్షయ కావేరి డోర్ వేసుకుంటే వెళ్ళి ఆంటీ డోర్ ఓపెన్ చేయండి ఆంటీ, ప్లీజ్ ఆంటీ అని చెప్పి డోర్ కొడుతూ ఉంటుంది. ఇక కావేరి వచ్చి డోర్ ఓపెన్ చేస్తుంది. తాతయ్యకు గుండెపోటు వచ్చింది, తొందరగా హాస్పిటల్కి తీసుకెళ్ళాలి రండి ఆంటీ అని అక్షయ్ పిలుస్తూ ఉంటే, నాటకాలు నా దగ్గర ఆడకండి అని కావేరి అంటుంది. నేను చెప్పేది నిజమాంటీ అని అక్షయ్ అంటూ ఉంటే, చస్తే సావని పీడ విరగడైపోతుంది, ఆయన చస్తే నేను ఇంట్లో నుంచి బయటికి గెంటడం సులువు అవుతుంది అని కావేరి మళ్ళీ డోర్ వేసుకుంటుంది. ప్లీజ్ ఆంటీ, తాతయ్యను హాస్పిటల్లో జాయిన్ చేసిన తర్వాత తాతకు నయమవగానే నేను ఇల్లు వదిలి వెళ్ళిపోతాను, డోర్ ఓపెన్ చేయండి ఆంటీ అని అక్షయ అంటూ ఉంటుంది. కావేరి మాత్రం డోర్ ఓపెన్ చేయదు. తాతయ్య తాతయ్య మీకేం కాదు తాతయ్య, బయటకు వెళ్ళి ఎవరినైనా తీసుకుని వస్తాను తాతయ్య అని చెప్పి అక్షయ బయటికి వెళ్ళి చుట్టుపక్కల వాళ్ళ డోర్లు కొడుతూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.